ఎన్ని రకాల వక్రీకరణలు, ఎన్ని రకాల వక్ర భాష్యాలు, ఎన్ని రకాల అబద్ధాలు పదే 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 మాట్లాడినా వాస్తవం వాస్తవంలాగానే మిగిలి ఉంటుంది. మిగలడమే కాదు, అది ప్రజల అనుభవంలో ఉంటుంది. ప్రజల అనుభవంలో ఆ వాస్తవాలు ఉన్నప్పుడు ప్రజలు వాటికి విరుద్ధంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఏ స్థాయి వాళ్ళైనా ఎవరైనా అవి చూసుకున్నప్పుడు అసహించుకుంటారు, ఏవగింపుతో చూస్తారు, చులకనగా చూస్తారు అట్లా మాట్లాడినటువంటి వాళ్ళని. ఇటువంటి ఇంగితం లేకుండా పదే పదే మాట్లాడుతున్నది దురదృష్టవశాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేటువంటి రేవంత్ రెడ్డి గారు. నిన్న ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో, రంగారెడ్డి జిల్లా, పూర్వపు రంగారెడ్డి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పర్యటించేటువంటి సందర్భంగా అక్కడ కొన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నటువంటి సందర్భంలో నిన్న నారాయణపేట కూడా వెళ్ళినారు వారు. మంచిదే, సంతోషం. సాధారణంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు వచ్చిండు అన్నప్పుడు, ఒక పట్టణానికో ఒక ప్రాంతానికో వచ్చిండు అన్నప్పుడు తప్పకుండా ఆ ప్రాంత ప్రజలు కొత్తగా ఏదైనా ఆశిస్తారు, భవిష్యత్తులో ఏదో గొప్ప మేలు జరుగుతుందని ఆశిస్తారు. కానీ మహానుభావుడైన పోయిన ప్రతి వేదిక మీద కేసీఆర్ను తిట్టడమో, పోయిన ప్రభుత్వాన్ని తిట్టడమో, ఆ 10 ఏళ్ల పాలన ఏమీ జరగలేదనేటువంటి ఒక అబద్ధాన్ని విషప్రయోగంలాగా మాట్లాడుతూ పోవడం అనేది అలవాటైపోయింది. నిన్న ఆయన పోయి పాల్గొన్న కార్యక్రమాలు ఏంది నారాయణపేట హెడ్ క్వార్టర్లో కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి చలవతో ఏర్పడినటువంటి కొత్త జిల్లా నారాయణపేట. ఆ కొత్త జిల్లా కేంద్రంలో పోయిన కేసీఆర్ గారు శాంక్షన్ చేసినటువంటి కొత్త మెడికల్ కళాశాల, నిర్దిష్ట గడువులో ఆ మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి ఆసుపత్రిని కేసీఆర్ గారే పూర్తి చేయించారు. స్థానిక ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే, మాజీ శాసనసభ్యులు ప్రస్తుతం శ్రీ రాజేందర్ రెడ్డి గారు పర్యవేక్షించి అక్కడ జిల్లా ఆసుపత్రి భవన నిర్మాణాన్ని చాలా వేగంగా పూర్తి చేయించినారు. ఎన్నికలు వచ్చిన ఈ లోపల దాని ఇనాగ్రేషన్కి ఈయన పోయింది. ముఖ్యమంత్రి గారు పోయింది దేనికి అంటే కేసీఆర్ గారు ప్రారంభించినటువంటి జిల్లా ఆసుపత్రి పని ప్రారంభించి పూర్తి చేసినటువంటి ఆసుపత్రిని ప్రారంభోత్సవం చేయడానికి పోయింది. దాంతోపాటు ఇంకా విడ్డూరం ఏంటంటే, సరే అది చేసిండు బాగానే ఉంది, ఎవరెవరు చేయాలి కాబట్టి చేసిండ్రు. దాంతోపాటుగా 2 పోలీస్ స్టేషన్లు ఇనాగ్రేట్ చేసిండు ఈయన. ఒకటి ధన్వాడ పోలీస్ స్టేషను, ఇంకొకటి టౌన్లోనే మరో పోలీస్ స్టేషన్. ఈ 2 పోలీస్ స్టేషన్ల యొక్క భవనాలు శాంక్షను, నిర్మాణం కేసీఆర్ సర్కార్లో పూర్తయింది, రాజేందర్ రెడ్డి గారే పూర్తి చేయించారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ పోలీస్ స్టేషన్లు, ధన్వాడ పోలీస్ స్టేషను 10 నెలలుగా పోలీస్ స్టేషన్ నడుస్తుంది ఆల్రెడీ.
10 నెలలుగా కేసీఆర్ సర్కారులో పని పూర్తయినటువంటి పోలీస్ స్టేషన్ను ఇక్కడి నుంచి ముఖ్యమంత్రి పోయి ఆడ ప్రారంభోత్సవం చేయాలని ఇదా చర్చకు రండి, చర్చకు రండి, చర్చకు రండి అని 10 సార్లు మాట్లాడతారు. నువ్వు పోయి కూర్చొని ఇనాగరేట్ చేసినటువంటి ఆ భవనాలే చర్చిస్తున్నాయి. ఏంది నువ్వేం చేసిన పని? అంతకు మించిన చర్చ కావాలా? నాకు అర్థం కాదు. సిగ్గనిపించాలి కదా. ఏ స్థాయి వ్యక్తి ఒక ఎమ్మెల్యే చేసుకుంటాడు, అది కూడా ఇప్పుడు పూర్తయితే ఒక పోలీస్ స్టేషన్ ఒక ఎమ్మెల్యే చేసుకుంటాడు. సరే, హోంమంత్రిత్వ శాఖ మీతో ఉంది, మీకు చేయాలని ఉబలాటం ఉంది, సంతోషం. మరి 10 నెలల కింద పూర్తయిందా అని ఇప్పుడు ఎట్లా పూర్తి చేస్తారు? ఇప్పుడు ఎట్లా ఇనాగరేట్ చేస్తారు? 10 నెలల కింద నుంచి ఫంక్షన్ అవుతుంది కదా, ప్రజలు నవ్వుకుంటున్నారు, విస్తుపోతున్నారు. అది పోలీస్ స్టేషన్ నడుస్తుంది, దీన్ని వచ్చి ఇనాగరేషన్ చేయడం ఏందా బాబు అని. వీరికి తెలిసినటువంటి అభివృద్ధి నమూనాకి ఇటువంటిది. ఇంకా విచిత్రం ఏంటంటే అంతకుముందు చాలాసార్లు చాలా తేలికగా మాట్లాడు, కేసీఆర్ జిమ్మేదారు లేకుండా ఇష్టమంట్లు జిల్లాలు చేసిండు, అది ఇదని డుమ్డామని ఈ మధ్యలో ఆపిండు ఆ టాకును. ఆ మధ్యలో మాట్లాడండి. కొత్త జిల్లాలు 5 జిల్లాలు వచ్చినందుకే కదా 5 మెడికల్ కళాశాలలు వచ్చినాయి, 5 ఆసుపత్రులు వచ్చినాయి, వేల మంది పిల్లలకు చదువుకునే అవకాశం వచ్చింది. అన్నింటికి మించి ఈయన మెడికల్ కళాశాల విద్యార్థులతో మాట్లాడేటప్పుడు ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు సత్యజ్యోతి, అమ్మాయి నల్గొండ జిల్లావాసి. అమ్మాయి అక్కడ చదువుకుంటుంది, అడ్మిషన్ వచ్చింది, మెరిట్లో వచ్చింది అమ్మాయికి. ఆ అమ్మాయి అన్నది మాట్లాడేటప్పుడు, మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్, తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి, ఇక్కడ కొత్త జిల్లా ఏర్పడింది కాబట్టి, ఆ కొత్త జిల్లాలో కొత్త మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి నాలాంటి పేద గిరిజన అమ్మాయికి ఓ సీట్ వచ్చింది ఇక్కడ అని చెప్పింది. నీవు ఆశించినటువంటి చర్చ, నువ్వు కేసీఆర్తో చేద్దామనేటువంటి చర్చ ఆ పోలీస్ స్టేషన్ చేసింది, ఆ ఆసుపత్రి చేసింది, ఆ సత్యజ్యోతి చేసింది. ఇంకా అంతకు మించిన జవాబులు నీకు అక్కర్లేదు మహానుభావ. అరే ఎన్ని అబద్ధాలంటే నాకు అర్థం కాదు. ఆ స్థితిలో ఆ స్థాయిలో ఉండేటువంటి వ్యక్తికి ఏ రకంగా అవకాశం అన్నా రానియండి, వచ్చింది. ఎంత హుందాగా మాట్లాడాలి, ఏం మాటలు అవి నాకు అర్థం కాదు. ఆ గతమంతా మొత్తం ఏదో కేసీఆర్ మొత్తం ధ్వంసం చేసినట్లు ఈయన వచ్చి నిర్మాణానికి పూనుకున్నట్టు మాట్లాడతాడు. ఇప్పుడు ఈరోజు యాసంగి సీజన్, ఇది ఫిబ్రవరి 22 తారీఖు నాడు ఉన్నాం. యాసంగి పంటలు ఆల్రెడీ సుమారు 6 లక్షల పైచీలకు ఎకరాలలో ఇప్పుడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో యాసంగి పంటలు ఇప్పుడు ఉన్నాయి, ఈ క్షణం ఉన్నాయి. ఏం మాట్లాడతాడు ఈయన? కేసీఆర్ 10 ఏళ్ల సర్కారులో అసలు నీళ్ళే వేయలేదంటాడు. వానకాలంలో 12 లక్షల ఎకరాలు ఎట్లా పండే, ఇప్పుడు 6 లక్షల ఎకరాల్లో పంటలు ఎట్లున్నాయి? నీవు వచ్చి చేస్తేవా? ఒక ఎకరాకి ఇస్తేవా నీళ్ళు? రేవంత్ సర్కారు వచ్చి ఒక ఎకరాకి నీళ్ళు ఇచ్చిందా పాలమూరు జిల్లాలో? 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ సర్కారు ఇచ్చిన నీళ్లతోనే కదా ఈ అభివృద్ధి వచ్చింది. ఇది కళ్ళ ముందర కనిపిస్తుంటే లక్షల ఎకరాల వరి ఇయ్యాలంటే కూడా కళ్ళ ముందర కనిపిస్తుంది, ఇతర పంటలు ఉన్నాయి.
వరుసగా పండుతున్నాయి. 2016-17 నుంచి వరుసగా పండుతున్నాయి. అద్భుతమైనటువంటి పంటలు వచ్చినాయి. కొన్నది సర్కారే, లెక్కలు సర్కారుతోనే ఉన్నాయి. అనుభవించిన ప్రజలు వాళ్ళ జీవితాల్లో వచ్చిన ఆర్థిక స్థితితో, పురోగతితో నమ్మకం పెరిగి, ధైర్యం పెరిగి పిల్లలు చదివించుకుంటున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, ఊళ్ళు బాగైనాయి, పల్లెలు బాగైనాయి. చర్చిద్దామా అంటాడు. నవ్వుకుంటున్నారు ఆ ప్రజలు. ఏ కానీ ఈయనకే చేత కాలేదు కానీ చర్చిద్దామంటున్నాడు ఈయన అని. ఇంకో మాట ముందరికి పోయి మాట్లాడుతుండు, తనను కాపాడుకోవాలంట, పాలమూరు బిడ్డను నేను, లేక లేక అవకాశం వచ్చింది, నన్ను కాపాడుకోండి అంటున్నాడు. ఏం పాలమూరు బిడ్డలకు నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినందుకా, రుణమాఫీ పూర్తి చేయనందుకా, ఇలా పోయి పోయి పంటలు ఎండబెడుతున్నందుకా, నీళ్ళు ఇయ్యక, కరెంట్ ఇయ్యక, దేనికి కాపాడుకోవాలి నాయన మహానుభావ నిన్ను దేనికి కాపాడుకోవాలంటున్నా? నువ్వు చేసింది ఏంది, ఒరగబెట్టింది ఏంది పాలమూరుకి? అరే ఈడికి 100 సార్లు మాట్లాడినాం మేము, ఈడ మాట్లాడినాం, జిల్లాలో మాట్లాడినాం, మేము మాట్లాడినాం, అనేక మంది మా పార్టీ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు మాట్లాడారు. అరే పాలమూరు రంగారెడ్డి అనేటువంటి ప్రాజెక్టును కేసీఆర్ మొదలు పెడితే ఇదే కాంగ్రెస్ సర్కారు, ఇదే చంద్రబాబు నాయుడు మనుషులు అటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడి నుంచి అనేక రకాల కేసులు వేసి 196 రకాల కేసులు వేసి ఆ ప్రాజెక్టు ముందలి పోకుండా అవరోధాలు సృష్టిస్తే వాటన్నింటినీ అధిగమించుకుంటూ రాష్ట్రం యొక్క సొంత నిధులతోన 24,500 ఎకరాల భూసేకరణ ఉంటే 20,000 ఎకరాల భూసేకరణ పూర్తి చేసి 34,000 కోట్ల రూపాయలు ఇదివరకే ఖర్చు చేసి 5 రిజర్వాయర్లు పూర్తి చేసి దాదాపు ఒక ఉదండాపూర్లో కొద్దే పని మిగిలింది, 4 పంపింగ్ స్టేషన్స్ పూర్తి చేసి కంప్లీట్ చేసి కేవలం ఒక 3-4 నెలల పాటు సీరియస్గా పనిచేస్తే ఒక 1000-1200 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు ఫలం నల్లగొండ, రంగారెడ్డి, పాలమూరు ప్రజల నోట్లోకి వస్తారు. 12,30,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి. మా పాలమూరు బిడ్డవే కదా, 15 నెలల నుంచి ఏం పని చేస్తున్నావు? ఇక నీ భాషలో మాట్లాడాలంటే మేము చాలా మాట్లాడవచ్చు, కానీ సంస్కారం అడ్డం వస్తుంది. 15 నెలల నుంచి ఎక్కడ పోయింది పాలమూరు బిడ్డ? ఈ అరుపులు, కేకలు, పెడబొబ్బలు, ఛాలెంజులు, నీతిబాహ్యంగా మాట్లాడడం, నిందలు వేయడం ఇదేనా? మళ్ళీ ఇదిగో లేకపోయా నీకు ప్రేమ? నీ స్థానంలో ఎవరున్నా ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే పాలమూరు రంగారెడ్డిని సందర్శించి సమీక్ష చేసి ఏం చేస్తే ఈ ఫలితం వస్తుందో ఆహారం శ్రమించేటువంటి వాళ్ళు.
పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగం కొడంగల్, నారాయణపేట, మక్తలివి. నేను నిన్న కూడా ప్రెస్ చెప్పిన, వనపర్తి కాడ చెప్పిన, ఆ చెప్పే ఫ్లోలో కరివెన అనే బదులు ఉద్దండాపూర్ అనే పదం వాడినాను. ఆ చిన్న సవరణకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పాలమూరు రంగారెడ్డిలో అంతర్భాగం కొడంగల్ కానీ, నారాయణపేట నియోజకవర్గాలు కానీ, మక్తల్ కానీ, దానికి ఉద్దేశించబడినటువంటి రిజర్వాయర్స్ కంప్లీట్ అయినాయి. కరివెన కంప్లీట్ అయిపోయింది, ఉద్దండాపూర్ దాదాపు కొద్దిగా మిగిలింది. జరంత పనిచేస్తే గ్రావిటీతోన నారాయణపేటకు నీళ్ళు వస్తాయి, జరంత పనిచేస్తే కొడంగల్కి నీళ్ళు వస్తాయి, ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఈయన తలపెట్టిన దానికంటే నీళ్ళు ఎక్కువ వస్తాయి, ఇప్పుడు ఈయన తలపెట్టిన దానికంటే తక్కువ ఖర్చు అవుతుంది. టెండర్లు క్యాన్సిల్ చేసి ఆ వర్కులను క్యాన్సిల్ చేసేసి ఈయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటాడు, నా మీద కక్షభూని కేసీఆర్ ఇక్కడికి నీళ్ళు తేలేదు. అరే, ప్రాజెక్టు ముందలివ్వకుండా ఆపిందే నీ పార్టీ, వచ్చినాక ఆ టెండర్లను క్యాన్సిల్ చేసిందే నువ్వు, అంతకుముందు వేగంగా కాకుండా ఆపిందే మీ పార్టీ, కేసులు వేసిందే మీ పార్టీ, గ్రావిటీతో వచ్చేటువంటి దాన్ని కాదని ఏ ఏజెన్సీని అయితే నువ్వు నిందలు మోపినవో కమిషన్ల నెపం పెట్టి మళ్ళీ అదే ఏజెన్సీకి ఆ వర్కును ఎక్సెస్ రేట్లకు కట్టబెట్టి నీళ్లు లేని సోర్స్కి వెళ్ళి ఎత్తిపోతాలంటాం. తొందరలోనే మీడియా మిత్రులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం, జూరాలకు తీసుకొని పోతాం, ఇతర ప్రాజెక్టులకు కూడా తీసుకొని పోతాం. అసలు రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించినటువంటి కొడంగల్ లిఫ్ట్ అనేటువంటి దానికి వాటర్ సోర్స్ ఎక్కడైతుందో ఇలా ఫిబ్రవరి వచ్చేటప్పటికే జూరాల పరిస్థితి ఏందో మీకు అర్థమవుతుంది. జూరాల కింద ఉన్నటువంటి సొంత ఆయకట్టుకే నీళ్లు లేవు, ఇప్పుడు పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంది. నెట్టెంపాడు, కోయిల్ సాగర్, భీమా కింద ఉండేటువంటి పంటలు బయటపడతాయా లేదని ఆందోళన ఉంది. ఇటువంటి పరిస్థితులలో అదే జూరాలకెళ్ళి కొడంగల్ లిఫ్ట్ను ఇంకో దాన్ని పెట్టుకొని పోతేనంటే రేపు ఆ లిఫ్ట్ గతి ఏం కావాలి, ఆ ప్రాంతపు ఆయకట్టు ఏం కావాలి? ఇవన్నీ అంశాలు ఉన్నాయి. వీటన్నిటిని కాదని ఒకటే రాజకీయ ఊకదంపుడు ఉపన్యాసం. స్కూల్ పిల్లలు ఉండే స్కూల్ మీటింగ్ కాడికి పోయినా కేసీఆర్ను తిట్టుడు, పోయిన ప్రభుత్వాన్ని తిట్టుడు. స్కూల్ పిల్లల మీటింగ్. కొందరుకు అనేటువంటి మండలానికి పోయి అక్కడ పాఠశాల అదేదో 100 ఏళ్ళు పూర్తి అయినటువంటి పాఠశాల, బూరుగుల రామకృష్ణారావు చదువుకున్న ఆ పాఠశాలలో ఇంకెవరెవరు మహనీయులు చదువుకున్నారని చెప్పి పాపం ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పాత విద్యార్థులంతా కలిపి ఒక పండగ ఏదో చేశారు. ఈయనని పిలిచారు ప్రత్యేకంగా. వాళ్ళ కోరిక ఏంటంటే దాన్ని మండలంగా ప్రకటించమని, ఆ ప్రాంతంలో మొగిలిగిద్ద హై స్కూల్. ఇది పోయి సరే మండలం చేయడం సాధ్యమా కాదా అది ప్రభుత్వం యొక్క ఇష్టం, దాని మీద మేమేమో మనం చేస్తే వాళ్ళ ఇష్టం, చేయకుంటే వాళ్ళ ఇష్టం, ప్రజల ఇష్టం మేరకు. స్కూల్ పిల్లల మీటింగ్ కాడ పోయి కేసీఆర్ గురించి మాట్లాడతాడు. అరే సమయం ఏంది, సందర్భం ఏంది, ఏడబోయినా ఒకటే పాటనా? విఘ్నులు ఉంటారు సమాజంలో, గమనిస్తారు, కనీసం వాళ్ళు అంచనా వేసుకుంటారు నేతల గురించి, రాజకీయాల గురించి, పార్టీల గురించి అనేటువంటి ఉండాలి కదా. ఏడబోతే ఆడ కేసీఆర్ను తిట్టుడు, పోయిన ప్రభుత్వాన్ని తిట్టుడైనా నువ్వేం చేస్తావో చెప్తివా?
ఏ మీటింగ్లోనైనా నువ్వేం చేస్తావు? చెప్పిన 2500 ఇవ్వలేదు ఆడోళ్ళకు, కానీ రింగ్ రోడ్ మీద తీసుకొని వచ్చి కోటి మందితోనా ఊరేగింపు పెడతాడట, లేకుంటే ప్రదర్శన పెడతాడట వాళ్ళని కోటీశ్వర్లను చేసి. ఈ ఆశలు కల్పించడానికైనా కూడా ఒక హద్దుపద్దు ఉండాలి కదా. ఇప్పటికి చెప్పినాయని నెరవేరిస్తే ఇవి కూడా నెరవేరుస్తారనే నమ్మకం, ఆశను కలుగుతుంది ఎవరికైనా. ప్రజలు భూత పురాణాలు లంఘించుకుంటున్నారు, రోజు వినలేక చచ్చిపోతున్నాం మేము. ఫోన్లు ఏదైనా మెసేజ్ వచ్చిందని ఓపెన్ చేస్తే తిట్ల పురాణం, ఈ పుణ్యాత్ముడిని తిట్టేటువంటి తిట్లనే వినాల్సి వస్తుంది. బంద్ చేద్దామంటే ఇంకేదైనా వస్తుంది, ఏందో అది ఉపయోగపడేదేమో ప్రజలకు కష్టమేమైనా ఫోన్ ఇప్పుదేనంటే తిట్ల పురాణం. ప్రజలు ఈ రకంగా ఉన్నారనేటువంటి వాస్తవాన్ని కూడా మీరు గుర్తెరగకుండా ఇష్టారాజ్యంగా మీరు మాట్లాడితే, ఇప్పుడు 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయనికే ఈ 15 నెలల కాలంలో ఎందుకు పూనుకోలేదు? దానికి జవాబు చెప్పు, ఎందుకు పూనుకోలేదు? నువ్వు నారాయణపేట కొడంగల్కి దాంట్లోకి వెళ్ళి కాదు, నేను సపరేట్గా పెట్టుకుంటాను, నీ ఇష్టం పెట్టుకున్నావు, ఓకే. మిగిలినటువంటి ఆ మొత్తం ప్రాజెక్టు పూర్తి కావడానికి మిగిలిన ఆయంత పనులను చేయడానికే నీకేం కడుపు నొప్పి, ఎందుకు చేయవు? కక్ష పడ్డనికే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కంటెంప్లేట్ చేసి శంకుస్థాపన చేస్తే 2015లో మీరు కేసు, మీ పుణ్యాత్ములు మీ పార్టీ వాళ్ళంతా కేసులు వేసి దానికి ఒక రూపం వచ్చే వరకే 2018 అయింది. ఒక రూపం వచ్చి ముందరికి పోనీకే 2018లో నువ్వు ఎమ్మెల్యే కాదు, మా నరేందర్ రెడ్డి గెలిచాడా? నరేందర్ రెడ్డి గెలిచినందుకు నీ మీద కక్ష పూనుతాడా కేసీఆర్? నువ్వు మల్కాజ్గిరి ఎంపీ ఉంటివి, నీ మీద ఎందుకు పూనుతారండి కక్ష? అకారణంగా కేసీఆర్ను ద్వేషించి పలు మాటలు అనేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ఇవాళ వరకు 25 ఏళ్ల కాలంలో. ఓయబ్బ వాళ్ళ అక్కసునంతా ఎన్ని రూపాయలు కావాలంటే అన్ని రూపాయల కక్కినోళ్ళు ఉన్నారు. కక్ష పూనిండా కేసీఆర్ ఒక్కనాడని ఎవరి మీదనన్నా? కేసీఆర్ కక్ష పూనే మనిషేనా? కేసీఆర్ది రాష్ట్రంలో అరుదైనటువంటి చరిత్ర, దేశంలో కూడా ఆయన వ్యక్తిత్వం కూడా. తాను స్వయంగా పోటీ చేసినటువంటి సిద్దిపేట నియోజకవర్గంలో ఎన్ని సంవత్సరాలు శాసనసభ్యులుగా ఎన్నేళ్ళు పనిచేస్తే, ఎన్ని ఎన్నికల్లో పోటీ చేస్తే, ఆయన మీద ఎన్నికల్లో పోటీ చేసి పరాభవమైనటువంటి వ్యక్తిని మళ్ళీ గౌరవించి హక్కున చేర్చుకొని తన పార్టీలో కలుపుకున్నాడు. అంటే వాళ్ళు వచ్చి ఈయనకు జాయిన్ అయిపోయారు. ఈయన మీద పోటీ చేసిన స్వామిచరణ్ కావచ్చు, ఫారూక్ హుసేన్ కావచ్చు, ఎంసాన్పల్లి నరసింహారెడ్డి కావచ్చు, పేర్లు తీసుకుంటే ఎవరైనా any one who has contested against KCR has again joined KCR.
ఒంటేరు ప్రతాప్ రెడ్డి కావచ్చు, ఎన్నికల సమయంలో ఆరోపణలు చేసిన వాళ్ళు సైతం కావచ్చు. అది అక్కడికి అయిపోయింది ఆ చాప్టర్. ప్రజల కోసం కలిసి రండి అని పిలిపించి వాళ్ళని కలుపుకొని గౌరవించి పక్కన కూర్చోబెట్టుకొని క్యారీ చేసేటువంటి మనస్తత్వం. కేసీఆర్ను పట్టుకొని నా మీద కక్షభూని ఈ ప్రాంతానికి ఈ డైలాగులు కొడితే ప్రజలు నమ్ముతారా? మీ చేతగానితనాన్ని, మీ అసమర్థతను, మీ కార్యశూన్యతను కప్పిపుచ్చుకోవడం కోసం పోయినంతకాలం కేసీఆర్ 10 ఏళ్ల సర్కారు మీద మాట్లాడుకుంటూ పోతే ప్రజామోదం రాదు మీకు. పోయిన ప్రభుత్వాన్ని, పోయిన ప్రభుత్వ అధినేతను తిడతా ఉంటే మీ వ్యక్తిత్వం పెరగదు, మీరు పెరగరు. ఒక్క పనైనా కేసీఆర్ లాంటిది చేసి చూపిస్తే తెలంగాణ సమాజానికి గొప్ప. కేసీఆర్ ఒక అద్భుతమైన సెక్రటరేట్ కట్టిండు, అద్భుతమైన 125 అడుగుల అంబేద్కర్ పెట్టిండు, ప్రపంచంలోనే ఘనమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ప్రపంచంలోనే హై కెపాసిటీ ఉండేటువంటి 145 మెగావాట్ల పంపింగ్ స్టేషన్స్ ఉండేటువంటి పాలమూరు రంగారెడ్డిని కట్టిండు. ఈ ఆఖరి కేసీఆర్ కట్టిన పోలీస్ కంట్రోల్ రూమ్లో కూర్చొని, కమాండ్ కంట్రోల్ రూమ్లో కూర్చొని కేసీఆర్ను తిట్టడం నీ పని అయిపోయింది. నారాయణపేట పోయి పోలీస్ స్టేషన్ ఇనాగ్రేట్ చేసి కేసీఆర్ కట్టినటువంటి దాంట్లో కూర్చొని ఆడ తిట్టొస్తావు, హైదరాబాద్లో కూర్చొని కమాండ్ కంట్రోల్లో కూర్చొని కేసీఆర్ని ఇక్కడ దీనికి నువ్వే కావాలన్నా ఎవరైనా చేస్తారు. తిట్టాలనుకునేటువంటి తులవత్ బుద్ధి ఉన్నోడు ఎవడైనా చేస్తాడు. దానికి ముఖ్యమంత్రి ఎందుకు, పదవి ఎందుకు? దానికి ముఖ్యమంత్రి పదవి రాష్ట్ర ప్రజలకు ఏదైనా నిర్దిష్టంగా పనికొచ్చే పని చేయడానికి కదా. ఇవాళ అది చేయమంటే అది చేయకుండా, ఇక విచిత్రం ఏంటంటే కులగణనకు సంబంధించి మాట్లాడుతున్నాడు. అదేంతో మొత్తం భారతదేశ క్రెడిట్ అంతా తనకే ఉన్నట్లు మాట్లాడుతున్నాడు. 1931లో బ్రిటిష్ వాళ్ళు చేసిన మాట నిజమే మహానుభావం. మరి 1952 నుంచి మొదలు పెడితే, తొలి సాధారణ ఎన్నికలప్పటి నుంచి మొదలు పెడితే 2014 వరకు సర్కార్లో ఉన్నది ఎవరు నాయన? అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ సింహభాగం కాంగ్రెస్ పార్టీ కదా. ప్రధానమంత్రులు నెహ్రూ నుంచి మొదలు పెడితే, ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే, శాస్త్రి గారి నుంచి మొదలు పెడితే, పివి గారి నుంచి మొదలు పెడితే రాజీవ్ గాంధీ గారు కావచ్చు. ఆ తర్వాత కాంగ్రెస్ సపోర్ట్ చేసినటువంటి యూపీఏలోని ప్రధానమంత్రులు కావచ్చు. ప్రభుత్వమే మీది కదా. ఇన్ని రాష్ట్రాలలో దేశంలో కులగణన ఒకవేళ జరగకపోతే ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాలను ఏలినటువంటి పాపం మీదే కదా.
పోనీ వీరభోగ వసంతరాయలు నేను ఒక్కడే అన్నట్లు మాట్లాడుతున్నా, నువ్వే చేసింది. నీకంటే ముందు బీహార్ చేసింది, నీకంటే ముందు కర్ణాటక చేసింది, నీకంటే ముందు మహారాష్ట్ర చేసింది. కానీ అవి లిటిగేషన్లో పోయి ల్యాండ్ అయినాయి, కోర్టులో ల్యాండ్ అయినాయి. కొన్ని ఎప్పటి నుంచో అమలు చేస్తుంది కర్ణాటకలో. నువ్వు చేసిన పని లోకంలో ఎవడు చేయనట్లు ఎందుకు ఆ హుంకరింపులు, ఆ అహంకార మాటలు? ఉన్నది మీరే కదా. ఈరోజు పరిస్థితి ఏంది? కృష్ణానదిలో ప్రతి ఏడు ఈ సీజన్ వస్తే రీజనరేటెడ్ వాటరే పైనుంచి వచ్చేటువంటిది 2000 క్యూసెక్లు వచ్చేది జూరాలకి ఎవ్రీ ఇయర్. ఇప్పుడు చుక్క నీరు వస్తలేదు. ఎందుకు వస్తలేదో ఒక్కనాడన్నా ఇంజనీర్లను కూర్చోబెట్టుకొని సమీక్ష చేసిండ్రా? ఇప్పుడు వర్షాలు పొట్టలకు వస్తున్నాయి, కొన్ని కొన్ని కరుకుల పడుతున్నాయి. ఇంకొక నెల రోజులైతే ముందు నాటినటువంటి వర్షాలు కోతలకు వస్తాయి, ముందు నాటినాయి. ఈ పరిస్థితులలో ఇంకో మహా విచిత్రం విడ్డూరం, రాష్ట్రంలో రైతుల స్థితిగతుల మీద, వ్యవసాయ స్థితిగతుల మీద అధ్యయనం చేసి మెరుగైన వ్యవసాయం ఎట్లుండాలి, రైతులు బాగా ఎట్లా బతకాలి సూచనలు చేయమని ఒక కమిషన్ వేసిండ్రు. కమిషన్ యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంది? రేవంత్ రెడ్డి సర్కారును పొగడమా? విచిత్రం ఏంటంటే పాపం ఆ పెద్ద మనిషి కోదండరెడ్డి గారిని మరి నువ్వు ఇట్లా మాట్లాడమని ఇట్లా చెప్పి పంపినా నాకు తెలియదు. నాకు అర్థమైన కాడికి ఆయన వ్యక్తిత్వం కొంచెం డిఫరెంట్. కానీ మరి ఎందుకో ఆయన కూడా రేవంత్ రెడ్డి గారిని నేను ఎత్తిన పెట్టుకొని మోసేటువంటి ఉపన్యాసం ఇస్తాడు. కమిషన్ పని ఏంది? వ్యవసాయ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమై ఉండాలి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ, ఇప్పుడున్న ప్రతిబంధకాలు ఏమున్నాయి, రైతాంగం ఏ పద్ధతులు అనుసరించాలి, సాంకేతికతను ఎట్లా వాడుకోవాలి, అసలు రైతులు ఏమంటున్నారు, రైతు సంఘాలు ఏమంటున్నాయి, విపక్ష పార్టీలు ఏమంటున్నాయి, శాస్త్రవేత్తలు ఏమంటున్నారు, విశ్వవిద్యాలయాలు ఏమంటున్నాయి, కేవీకేలు ఏమంటున్నాయి, అందరి అభిప్రాయం తీసుకొని క్రోడీకరించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలి. గా పని చేయమంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా అవుతుంది, కానీ ఎండాకాలము నీళ్లు లేకపోవడం ఇటువంటివన్నీ కూడా ప్రకృతి విపత్తులు లాంటివే కదా, అన్నిటికీ మనం తయారై ఉండాలి. కాబట్టి రైతులారా పంటలు వేయకండి అని చెప్తున్నారు. రైతులు పంటలు వేయద్దని చెప్పడానికి కోదండరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారే కావాలనా? రైతులు వేసుకున్న పంటల్ని ఎట్లా కాపాడాలనో చెప్పినోడు సిపాయి మనగాడు. సావు కబురు సలహా చెప్పడానికి మీరెందుకండి? ఈ వయసులో కోదండరెడ్డి గారు ఎందుకు అపప్రదం మూట కట్టుకుంటారో నాకు అర్థమవుతలేదు. ఏం ఆశించి?
మీరు రైతులకు ఇచ్చే సూచనలు ఉంటే రైతు బంధు ఎందుకు రాలేదో మీరు మాట్లాడి వివరణ ఇవ్వండి ప్రజలకు. రుణమాఫీ ఎందుకు కాలేదో ప్రజలకు వివరణ ఇవ్వండి, రైతాంగ ప్రజలకు. బోనస్ ఇస్తామన్నది మొత్తం ఎందుకు ఇవ్వలేదో, కొద్ది మందికే ఇచ్చే ఎందుకు ఎగబెట్టిండ్రో దాని గురించి మా రైతులకు చెప్పండి, వివరణ చెప్పండి. అది ఇడిచిపెట్టి ముఖ్యమంత్రి చాలా గొప్పగా చేస్తుండని చెప్పని ఇంక మీరెందుకండి రైతు కమిషన్ ఎందుకు? దానికి రాష్ట్ర ప్రచార కార్యదర్శి పదవి తీసుకోండి, అది ఎవరికైనా ఇచ్చేసి దానివల్ల వచ్చేది ఎందుకు పోయేది? ఆయన పెద్ద మనిషి ఆయన అంటే నాకు గౌరవం, కానీ ఎందుకు ఆయన ఇట్లా మాట్లాడిండో నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మాట్లాడకూడదు స్వభావరీత్యా ఆయన. అట్లా ఇక పోతిరెడ్డిపాడు ఏది నోటికి వస్తే ఏది దోస్తే అది మాట్లాడి డమాలమని పోయిన సర్కారు మీద ఒక బాంబేసుడే. అరే పోతిరెడ్డిపాడును తలపెట్టిందే నీ కాంగ్రెస్ పార్టీ కదా. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టును అక్రమంగా కృష్ణానదికి వెళ్ళి నీళ్లు తీసుకుపోవడానికి తలపెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా. అప్పుడు నువ్వు టీడీపీలో ఉంటివి. ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆ ఆగడాలను అరికట్టాలని 40 రోజుల పాటు శాసనసభలో నిరవధికంగా గొడవ చేసింది ఆనాడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అదే పోతిరెడ్డిపాడు మీద సోనియా గాంధీ దగ్గర పంచాయతీ పెట్టి ఢిల్లీలో రాజశేఖర రెడ్డి గారిని, కేసీఆర్ గారిని కూర్చోబెట్టి సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేస్తే ప్రాజెక్ట్ ఆపితే తప్ప వేరే విషయాలు మాట్లాడేది లేదని షరతు పెట్టింది కేసీఆర్. వినకపోతేనంటే ఆనాడు 6 మంత్రులు రాజీనామా చేసింది పోతిరెడ్డిపాడు కోసమే. సిగ్గు ఉండి ఉంటే మీ పార్టీకి ఒక దిక్కేమో రాజశేఖర రెడ్డి మహానాయకుడు అని పొగుడతారు, ఓన్ చేసుకుంటారు రాజశేఖర రెడ్డి మహానాయకుడు ఘనము గినమని. మళ్ళీ ఇలా అదే రాజశేఖర రెడ్డి మొదలుపెట్టినటువంటి పోతిరెడ్డిపాడు గురించి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఆనాటి తెలంగాణ నేతలు ఒక్కడైనా రాజీనామా చేసిండా? ఒక్క మంత్రి రాజీనామా చేసిండా? ఒక్క ఎమ్మెల్యే రాజీనామా చేసిండా? ఇది అక్రమమని రాజీనామా చేసింది టీఆర్ఎస్ కదా. మాట్లాడడానికి సిగ్గులేకుండా ఉండాలి ఎవరైనా. చంద్రబాబు అయినా, మధ్యలో జగన్ అయినా, మళ్ళీ ఇవాళ చంద్రబాబు అయినా, ఆంధ్రప్రదేశ్ పాలకులుగా ఎవరున్నా వాళ్ళు కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వంతో సయోధ్యలో ఉన్నారు. మన కళ్ళ ముందే ఉంది అది. మోడీ గారిని దేశ బహిష్కరణ చేయాలంత తీవ్రస్థాయిలో మాట్లాడిన చంద్రబాబు నాయుడు మళ్ళీ మోడీ గారి కాలు మొక్కేది కూడా మనం చూస్తున్నాం, మనమే సాక్షులం వాటన్నిటికీ.
అమెరికా వీసా కూడా ఇవ్వద్దు అని మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారు. అమెరికా వీసా కూడా ఇవ్వలే చాలా ఏళ్ళు చంద్రబాబు ఆయనకి, నరేంద్ర మోడీ గారికి. అదంతా గతం. అంత విద్వేషపూరితంగా ఏహియాభావంతో వ్యతిరేకించినటువంటి చంద్రబాబు నాయుడు 2014లో మోడీ సంకల్నే ఉన్నాడు, మధ్యలో వదిలిపెట్టిండు, మళ్ళీ ఇప్పుడు మోడీ సంకల్లో ఉన్నాడు. వాళ్ళు ఉండి కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు సహకరించి మనకు అన్యాయం చేస్తూ ఆ నీళ్లు ఆంధ్రాకు పోతున్నాయి, అలా కాపాడే ప్రయత్నం చేయండి, మీరు సర్కారులో ఉన్నారని చెప్పినాం. ఆ పని చేయకుండా మీరు చేతగాలే, మీరు జగన్కి భోజనం పెట్టిండ్రు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడినప్పుడు అది సాంప్రదాయం, పద్ధతి కాదా, మర్యాద కాదా, సంస్కారం కాదా? అంత మాత్రం చేత నీటి హక్కును వదులుకుంటారా ఎవరైనా? చర్చించడానికే కదా కూర్చున్నది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అక్రమంగా ప్రతిపాదిస్తే జగన్ ఆనాడు ఆపింది మేం కాదా? గ్రీన్ ట్రిబ్యునల్లో స్టే తెచ్చింది మేం కాదా? కేసీఆర్ కాదా? ప్రధానమంత్రికి లేఖ రాసింది కేసీఆర్ కాదా? ఆది నుంచి నేటి వరకు అటు ఉమ్మడి పాలమూరు జిల్లాను కానీ తెలంగాణను కానీ సర్వనాశనం చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ప్రాంతం నుంచి ఉండేటువంటి కాంగ్రెస్ నేతలే ఆనాటి నుంచి ఈనాటి వరకు మాతృద్రోహానికి పాల్పడినటువంటి దుర్మార్గులు. ఈ ప్రాంత ప్రజలకు ఎనలేని తీరని అన్యాయం చేసిందే మీరు. పాలమూరును దత్తత తీసుకున్నా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు పరిహసించిండు పాలమూరును ప్రాజెక్టులు పూర్తి చేయక. ఆయన శిష్యుడిగా ఉండినటువంటి మీరు ఇలా చంద్రబాబు నాయుడు అంత సక్కగానే చేసిండు, రాజశేఖర రెడ్డి సక్కగానే చేసిండు, నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ జడగొట్టిండని మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి నిరంతర నిందాపూర్వక వ్యాఖ్యల ద్వారా, ఉపన్యాసాల ద్వారా, మాటల ద్వారా తెలంగాణకు మీరు మేలు చేయలేరు, మీకు మీరు కూడా మేలు చేసుకోలేరు. చిత్తశుద్ధితో వనరుల మేరకు, అవకాశాల మేరకు, పరిస్థితుల మేరకు ఏం చేయగలమో మనసు పెట్టి చేసి నిరూపించుకుంటే ఎంతో కొంత నమ్ముతారు జనం. వచ్చినటువంటి ఒక మహా అవకాశాన్ని, అద్భుతమైన అవకాశాన్ని ఈ రకంగా దుర్వినియోగం చేసుకోవద్దని చెప్పి హితవు చెప్తున్నాం. భగవంతుడు ప్రత్యక్షమైతే ఎవరికైనా తపస్సు చేస్తే ఏం కావాలంటే ఫలానా లోక కళ్యాణం జరగాలి, ఫలానా మేలు జరగాలి, ఫలానా ఇది జరగాలని కోరుకుంటారు ఎవరైనా. ఈయన గొప్పగా ముఖ్యమంత్రి పదవి వస్తే నీకేం కావాలంటే వానికి